సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మన భారతదేశంలో హిందూ ధర్మం కోసం, ధార్మికతను పెంచటం కోసం ఎందరో మహానుభావులు, సాధు సంత్ మహాత్మా దగ్గర నుంచి మొదలుకుంటే గ్రామాలలో ఉండే చిన్న కార్యకర్త వరకు కూడా ఎందరో మహానుభావులు తమ వంతుగా తమ కృషి చేస్తూ ఉన్నారు, పరిశ్రమ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఇక్కడ కూడా 100 హనుమాన్ చాలీసాలు, 100 వారాల, 100 వారాలు చేసేది, 100 వారాలు పూర్తయినాయి. హనుమాన్ చాలీసా 100 వారాలు పూర్తయిన సందర్భంగా మనం అందరం మన కోసం మనమే చప్పట్లు కొట్టుకుందాం. హనుమాన్ చాలీసా యొక్క విశేషము, హనుమాన్ చాలీసా యొక్క గొప్పదనము ఏదైతే ఉందో అది మహా అద్భుతమైనటువంటిది. ఎట్లా అద్భుతమైంది అంటే, ఒక గ్రామంలో ఇంకా ఏ దేవుడి గుడి అయినా ఉండకపోవచ్చు, వెంకటేశ్వర స్వామి గుడి ఉండకపోవచ్చు, రామాలయం ఉండకపోవచ్చు, ఒక్కొక్క ఊర్లో శివాలయం కూడా ఉండకపోవచ్చు, కానీ ఆంజనేయ స్వామి గుడి లేకుండా ఊరే పోయ్యరు. ఎందుకట్లా అంటే ఆయన లేకుండా ఊరుండదు, ఆయన రక్షకుడు. ఆంజనేయ స్వామి ఎట్లాంటి వారు అంటే, వేరే దేవుడికి ఆంజనేయ స్వామికి తేడా ఏంటంటే, మనం ఏదైనా ఇబ్బందులలో ఇరుక్కుంటే వేరే భగవంతుడు అనుగ్రహం చేస్తాడంట, లేదా ఎవరినన్నా పంపించి ఆ బంధాల్లోంచి ఆ సమస్యలోంచి మనల్ని బయట వేస్తారట. కానీ ఆంజనేయ స్వామి ఎట్లాంటి వారు అంటే, ఆయననే స్వయంగా వచ్చి, ఆయనను తలచిన వాళ్లకు ఆయననే స్వయంగా వచ్చి మనం ఉండేటువంటి ఇబ్బందుల్లోంచి బయట వేయగల ఔదార్య స్వభావం గలవారు ఆంజనేయ స్వామి. సంకటసే హనుమాను ఛుడావై, మన క్రమ వచన ధ్యాన జో లావై. ఎవరిని? మన క్రమ వచన ధ్యాన జో లావై. నాకేం భయం లేదు, ఆంజనేయ స్వామి ఉన్నాడు నాకు అని ఎవరమైతే నమ్ముకొని ఉన్నారో, ధైర్యే సాహసే ఇది లక్ష్మి. లక్ష్మి అంటే పైసలు అనుకోకురి, లక్ష్మి అంటే శుభం. ఎవరికి శుభం కలుగుతుంది? ఎవరిలో ధైర్య సాహసాలు ఉన్నాయో వాళ్ళకి శుభం కలుగుతుంది. ఎవరికి ధైర్య సాహసాలు ఉంటాయి? మన క్రమవచన ధ్యాన జో లావై. ఎవరమైతే ఆంజనేయ స్వామిని తలుస్తామో తలచిన తత్ క్షణమే మనకి ధైర్యం వచ్చేస్తుంది, ఆయన అనుగ్రహం కలుగుతుంది.
ఆయన యొక్క ఔదార్యం ఏంటంటే ఆయన్నే స్వయంగా వచ్చి రక్షణ చేయటం. ఎవరిని చేస్తాడు? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మన క్రమ వచన ధ్యాన జోలావై ఆంజనేయ స్వామి మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి వారిని ఆయననే కాపాడతారు. భగవంతుని యొక్క తత్వమే అట్లాంటిది. ఎవరు సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని పరమాత్మ మీద ఉంచుతారో వాళ్ళని ఆయన కాపాడతారు. ఇక్కడ చాలా మందికి సందేహం రావచ్చు, భగవంతుని మేము కూడా ఆరాధిస్తున్నాం, రోజు ఇళ్లలో దీపారాధన చేస్తాం, మూర్తులకి అభిషేకాలు చేస్తున్నాం, ఇంకా కొంతమంది స్తోత్రాలు చేస్తున్నారు, పారాయణాలు చేస్తున్నారు, కొంతమంది విష్ణు సహస్రనామావళి చదువుతున్నారు, లలితా సహస్రనామావళి చదువుతున్నారు, శ్రీ సూక్తం పఠనం చేస్తున్నారు. మరి ఇంత భగవంతుడికి సేవ చేస్తున్నాం కదా, మరి భగవంతుడు వచ్చి కాపాడినట్టు మాకెక్కడ అనిపించట్లేదు, కనిపించట్లేదు అని ఎవరికైనా అనిపించవచ్చు. అనిపిస్తుందా అండి? అప్పుడో ఇప్పుడో అందరికి అనిపిస్తుంది. ఎప్పుడైనా బాగా విసిగెత్తిపోయినప్పుడు, జీవితం విరక్తి కలిగినప్పుడు, ఏ పూజలో ఏమో అసలు ఈ దేవుడు ఉన్నాడో లేడో తెలియదు, మనం మాత్రమే పిచ్చోళ్ళలాగా పూజలు చేస్తున్నామేమో అనిపిస్తుంది కదా. మన మనసుకి బాధ కలుగుతుంది. ఎందుకంటే ఎంత పూజ చేసినా భగవంతుడు రాలేదనుకోండి, ఎంత పూజ చేసినా మన ఆపద తీరట్లేదు అనుకోండి, అప్పుడు అనిపిస్తుంది. కానీ మీకు నిజం చెప్పనా అండి, ఒక కథ ద్వారా, చిన్న కథ ద్వారా ఒక నిజం చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఎవరిని అనుగ్రహిస్తాడు, ఎప్పుడు అనుగ్రహిస్తాడు అనే అంశాన్ని. ఇట్లానే మనలాంటి ఒక పల్లె గ్రామం నుంచి ఒక ఆయన పాపం బాగా ఇబ్బందులు పడుతూ జీవిస్తున్నాడు. చాలా ఇబ్బందులు పడుతూ జీవిస్తున్నాడు. పని దొరుకుతలేదు, ఆ వచ్చిన డబ్బు నెలకి సరిపోవట్లేదు, నానా రకాలైన ఇబ్బందులు కనిపిస్తున్నాయి. పిల్లలకు ఆరోగ్యాలు బాగాలేవు, భార్యకు ఆరోగ్యం బాగాలేదు, తల్లికి ఆరోగ్యం బాగాలేదు, ఎటు చూసినా బాగాలేదు. ఇట్లానే మా బోటోళ్ళు ఎవరో కనిపిస్తే అడిగాడట, అయ్యా స్వామి నాకు మరి ఈ జాతకరీత్యా ఏమైందో ఏమో, నాకైతే ఏమీ బాగలేదు, నన్ను ఏం చేయమంటావు అంటే ఆయన చూసి అన్నాడంట, ఓ పని చేయవా బాబు, నువ్వు 3-4 ఏళ్ల నుంచి సత్తడ పూజ చేయనట్టున్నావు, ఒకసారి సత్తడ వ్రతం చేసుకో, సత్తడ స్వామి నమ్ముకో, నీకు అంత అదే మంచిగా చెప్పు అన్నాడట. అనగానే పాపం ఇంట్లో కూడా లేకుండే తెచ్చుకున్నాడు సత్తడమూర్తిని, పెట్టుకున్నాడు. ఒకరోజు పూజ చేసిండు, సత్తడ స్వామి పూజ చేసిండు. పూజ చేసినాక అనుకున్నాడట, మరి ఈయననే కాపాడతాడు అన్నాడు కదా, రోజు రోజు కూడా చెయ్యొచ్చు కదా మనం, రోజు ఒక 10 నిమిషాలు సమయం కేటాయిస్తే ఏం కష్టం వచ్చింది అని ఆ సత్యనారాయణమూర్తికి రోజు అభిషేకం చేయటం, అలంకారం చేయటం, మంచిగా ఊదుబత్తులు వెలిగించటం, పళ్ళు నైవేద్యం పెట్టడం, పూజ చేస్తున్నాడు. 3 నెలలు అయింది, 4 నెలలు అయింది, పరిస్థితులు మంచిగా అయితలేవు, ఇంకా ఉల్టానే అవుతున్నాయి. పరిస్థితులు మంచిగా అయితలేవు, ఇంకా ఉల్టానే అవుతున్నాయి అనుకుని, మరి ఇంత పూజనైతే చేస్తున్నా నేను ప్రతిరోజు, మరి పరిస్థితులు బాగా అయితే అన్నాడు అయ్యగారు అయితే మరి మంచిగానైతే అయితలేదు, ఏం చేద్దామని సరే ఇంకెవరినన్నా ప్రయత్నం చేద్దామని ఇంకోళ్ళ దగ్గర పోయి అడిగిండంట, అయ్యా నా పరిస్థితి ఇది, 3 నెలల నుంచి నేను సత్యనారాయణ స్వామి పూజ రోజు చేస్తున్నా, అయినా కూడా నా పరిస్థితి మారతలేదు.
ఆయన చూసి అన్నాడట, అరే సత్యనారాయణమూర్తి కాదే బాబు, మీ ఇంటికి శుక్రవారం దేవుని దుర్గమ్మ తల్లి వచ్చి కూర్చునే దుర్గమ్మ తల్లితోనే ఇది అంటున్నది, కాబట్టి నువ్వు దుర్గమ్మని పూజ చేయి, మంచిగా అవుతావు అనగానే ఏం చేసిండు, మరి అదే దుర్గమ్మను ముడితే ఏమంటారేమో, ఇంట్లో ఆడవాళ్ళు ఒప్పుకోరు కదా, శుక్రవారం దేవుని ఎప్పుడైనప్పుడు ఇస్తే ఒక దుర్గమ్మని చిన్న మూర్తి తెచ్చుకున్నాడు. ఆయనగారు ఎట్లా చెప్పిండు అట్లా మళ్ళీ రోజు పూజ చేయడం ప్రారంభం చేసిండు. మళ్ళీ రోజు పూజ అమ్మవారికి, అమ్మవారి పూజ ఎట్లా చేయాలో తెలుసుకున్నాడు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే శ్లోకాన్ని చెప్పుకోవటం, చక్కగా ఆమెకు ఇష్టమైనటువంటి ఎర్ర రంగు పువ్వులు తీసుకొచ్చి ఎక్కించటం, బెల్లపన్నం నైవేద్యం పెట్టడం చేస్తున్నాడు. 3 నెలలైంది, 4 నెలలైంది, ఏమీ మార్పు రాలేదు. ఏం మార్పు రాలేదు. రాకపోగానే అనుకున్నాడట, మరి రెండు దేవుళ్ళతోని ఏ మార్పు వస్తలేదు, మరి ఇంకెవరన్నా ప్రయత్నం చేద్దాం. ఇంకో దగ్గరకు పోయిండు, అక్కడెక్కడో ఆర్మూర్లో ఒక ఆయన మంచిగా చెప్తాడు అనగానే అక్కడికి పోయిండు. అక్కడ పోయి అడిగిండు, అయ్యా నా పరిస్థితి ఇది ఎట్లా ఏమన్నారే, అది సదన పూజ దుర్గమ్మతో అయ్యే పని కాదయ్యా బాబు, ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత, నీకు పైసలు కావాలా, డబ్బులు కావాలంటే బోళాశంకరుడే నిన్ను కరుణించాలి, కాబట్టి బోళాశంకరుడు పూజ చేయి అన్నాడు. ఓ అబ్బా, ఇన్ని రోజులు నాకు తెలియకపోయా, వట్టిగా నాన్న నారాయణమూర్తికి 3 నెలలు టైం ఖరాబ్ చేసుకుంటే, అమ్మవారికి 3 నెలలు టైం ఖరాబ్ చేసుకుంటే, శంకరుడు అసలు ఆయన పైసలు ఇచ్చేటోడు అని చక్కగా మళ్ళా ఒక శివలింగాన్ని తీసుకొచ్చుకున్నాడు. అభిషేకం వగైరా ప్రారంభించిండు. పాపం ఆయనకున్న స్థలం కొంచెం, ఒక్కొక్క మూర్తి పెరుగుతున్నది, ఉన్న జాగా కొంచెం, పీట ఒకటే ఉన్నది. మళ్ళీ ఈ అమ్మవారి పక్కకు నారాయణుని, ఈ స్వామి పక్కకు నారాయణుని పెట్టచ్చో పెట్టరాదో, మళ్ళీ అమ్మవారిని ఇటు పెట్టచ్చో పెట్టరాదో, అమ్మవారిని మీదికి పెట్టాను కిందికి ఎన్ని ప్రశ్నలు ఉంటాయి పాపం. ఎవరినైనా అడుగుదాం, ఎవరు చెప్తారు? ఎవరు చెప్పినా అన్ని సందేహాలే చెప్తారు, సమాధానాలు తక్కువ, సందేహాలు ఎక్కువ. అని ఏం చేసిండంట, ఇది సరిగ్గా లేదని చెప్పి ఆయనతో ఈ రెండు మూర్తులు మీద ఒక గూడు ఉండే, ఈ రెండు మూర్తులు తీసి మీది గూట్లో పెట్టాడు. రెండు మూర్తులు తీసి ఏం చేసాడు? మీది గూట్లో నారాయణుడిని అమ్మవారిని ఇద్దరిని మీది గూట్లో పెట్టి, ఇప్పుడు శివుడే కదా మనకు ప్రధానం, వాళ్ళతో మనకేం పని లేదు, వాళ్ళతో పని కాలే మనకు, కాబట్టి వాళ్ళతో నాకేం పని లేదు, పర్లేదులేండి, వాళ్ళతో మనకేం పని లేదు, వాళ్ళు వచ్చి లాభం లేదని చెప్పి ఇక వీళ్ళిద్దరితో మనకేం పని లేదు కదా, వాళ్ళతో మనకేం లాభం రాలేదు, ఏం ప్రయోజనం కలగలేదని రెండు మూర్తులు తీసి పైన గూట్లో పెట్టిండు. శివుడికి అభిషేకం చేసిండు, అలంకారం చేసిండు, చక్కగా పూలు ఎక్కించిండు. అన్ని ఎక్కించిన తర్వాత అగరబత్తులు వెలిగించిండు. అగరబత్తులు తిప్పుతున్నాడు. తిప్పితే పొగ ఎటు పోతుంది? పొగ ఎటు పోతుంది? పైకి. పైన ఎవరున్నారు? మూర్తులు ఉన్నాయి, విష్ణుమూర్తి ఉన్నాడు, అమ్మవారు ఉన్నది. పొగ మీదకి పోతున్నది, శంకరుడు ముక్కులో పోతలేదు.
చూసిండు, అరే వీళ్ళతో పనే కాలే, వీళ్ళకి పొగ పోవుడు ఎందుకు అసలు, వాళ్ళకి అవసరమా మంచి పొగ పోవుడు? అవసరమే లేదన్నాడు. లేచిండు, ఇంట్లో ఉన్న ఒక టావెల్ పర్రని చింపేసిండు, చింపేసి ఇద్దరు ముక్కులకు బట్టలు కట్టేసిండు. ఏం చేసిండు? బట్టలు చింపి, టావెల్ని చింపి నారాయణమూర్తికి ముక్కు కట్టేసిండు, అమ్మవారికి ముక్కు కట్టేసిండు. మీకు అంత అవసరం లేదు, మీతో పనే కాలే. కోపం వస్తుంది కదా దేవుడి మీద కూడా, మన అందరికి వస్తుందమ్మా, నాతో పాటు కోపం వస్తుంది ఒకనాడు. మరి ఆయన మీద కోపం రాకపోతే ఎవరి మీద రావాలి చెప్పు? వాళ్ళ మీద వస్తే ఎవరు ఊరుకుంటారు చెప్పు? అత్త మీద కోపం వస్తే పెద్ద ఆర్భాటమే జరుగుతుంది, కోడల మీద కోపం వస్తే లొల్లు అవుతుంది, కొడుకు మీద కోపం వస్తే గొడవలు అవుతాయి. భగవంతుడి మీద కోపం వస్తే తప్పు లేదు. ఎందుకంటే త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఇక్కడ లోకంలో ఉన్న తల్లిదండ్రులు, లోకంలో ఉన్న బంధువులు, చుట్టాలు, వీళ్ళంతా కూడా లోక సంబంధమైనటువంటి వాళ్ళే. కానీ ఈ శరీరంలో నేనున్నా, ఈ శరీరంలో నేను లేకపోయినా కూడా నాకు శాశ్వతమైనటువంటి వాడు పరమాత్మ. జై శ్రీరామ్. శాశ్వతమైన వాడు పరమాత్మ, సత్యమైన తల్లిదండ్రి పరమాత్మ, ప్రస్తుతము స్థితికారకుడు నారాయణమూర్తి, ఆయననే మనకు తల్లిదండ్రి. అయితే ఆ రెండు ముక్కులకు వాళ్ళిద్దరికీ కూడా బట్టలు కట్టేసిండు. ఆయన నారాయణమూర్తి అమ్మవారు ఇద్దరికిద్దరు కిందికి వచ్చారు. ఈయన ఇంటికి వచ్చేసారు దర్శనం ఇయ్యడానికి. ఈయనకు దర్శనం ఇయ్యడానికి ఇద్దరికిద్దరు వచ్చేసారు. ఈయన ముందే మొండోడు, ముందే మూర్ఖుడు. అన్నాడట, నా కొడుకులారా, మొన్నటి దాకా మీకు పూలు ఎక్కిస్తే, పండ్లు పెడితే, అన్ని తిని కూర్చుంట్రి, అప్పుడు రాకపోతిరి, ముక్కులకు బట్టలు కడితే శ్వాస ఆడక వచ్చినట్టున్నారు అన్నాడట. ముక్కులకు బట్టలు కడితే మీకు నిజం తెలిసి వచ్చింది, నా సంగతి ఏమో తెలిసి వచ్చింది. మొన్నటిదాకా రండి దేవుడా నన్ను కాపాడుర్రి, నా కష్టాలు తీర్చుర్రి అని అంటే రాకపోతిరి, ఇప్పుడేంటికి ముక్కు బట్టలు కట్టినందుకు వచ్చిర్రా అన్నాడట. నారాయణమూర్తి అన్నాడట, లేదురా నాయన, నిన్ను అనుగ్రహం చేయడానికి వచ్చినాం, నిన్ను ఆశీర్వాదం చేయడానికి వచ్చినాం, నీ కష్టాలని ఒక్క క్షణంలో తీర్చడానికి వచ్చినాం. జ్ఞాపకం పెట్టుకోండి, పరమాత్మ తలిస్తే మన కష్టాలన్నీ ఒక్క క్షణంలో తీర్చగలడు. నిజమైతే చప్పట్లు కొట్టుర్రి ప్లీజ్. ఏండ్ల ఏండ్ల కష్టాన్ని ఒక్క క్షణములో తీర్చగలడు. భగవంతుని యొక్క మహిమ అలాంటిది. భగవంతుని యొక్క అనుగ్రహం లేకుండా మనం జీవించలేం. అది భగవంతుడిని నమ్మిన వాళ్ళైనా సరే, నమ్మని వాళ్ళైనా సరే. నమ్మినోడికైనా ఈ శ్వాసక్రియ నడుచుడు కావాలి, ఇక్కడ నుంచి ఆక్సిజన్ తీసుకోవడం కావాలి ఈ భూమండలం మీదకి వెళ్ళి. భగవంతుని నమ్మని వాడైనా సరే ఆక్సిజన్ తీసుకోవాలి. ఆక్సిజన్ అంటే అర్థమవుతుందా? ప్రాణవాయువు. తెలుసా? మనం అందరం ముక్కులకెళ్ళి గాలి తీసుకుంటున్నాం, వదులుతున్నాం, అయితేనే బతుకున్నాం. ముక్కులకెళ్ళి గాలి తీసుకుంటూ వదులుడు ఆగిపోతే జై శ్రీరామ్, ఆగిపోతే ఏం లేదు.
ఈ గాలిని ఏదైతే తీసుకుంటున్నామో దాన్ని వాయువును దేవుడిగా చెప్పుకుంటున్నాం, భగవంతుడిగా చెప్పుకుంటున్నాం. అదే హిందూ ధర్మంలో ఉన్న గొప్పదనం. ఏ గాలినైతే తీసుకుంటున్నాం దాన్ని భగవంత్, అరే నేను బతకడానికి ఏదైతే అవసరమైతుందో, నేను జీవించడానికి నా జీవ కార్యక్రమాలకు ఏదైతే అవసరమైతుందో దాన్ని భగవంతుడు చెప్పుకుంటున్నాం. రావి చెట్టు ఉంది, ఇక్కడ ఉందా రావి చెట్టు? వా, ఆంజనేయ స్వామి గుడిలో రావి చెట్టు లేకుండా ఆంజనేయ స్వామి గుడే ఉండదు. రావి చెట్టు ఉంది. మీకు తెలుసా అండి రావి చెట్టు యొక్క మహిమ, రావి చెట్టు యొక్క విశేషత ఏంటి అంటే, మనకి శుద్ధమైనటువంటి గాలినిచ్చి ప్రాణవాయువునిచ్చి మనల్ని కాపాడేది రావి చెట్టు. మీరు కావాలంటే ఎక్స్పెరిమెంట్ ప్రకారంగా ఒక ప్రయోగాత్మకంగా చేయొచ్చు. ఖాళీ కడుపుతో, ఖాళీ కడుపుతో మీరు కావాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రయోగం చేయండి. నేనేది నమ్మమని చెప్తలేను, నేను నమ్మమని చెప్పడానికి ఇక్కడికి రాలేదు. భగవంతుడు సత్యమని నిరూపణ చేయడానికి వచ్చిన వినే ఓపిక మీకు కావాలంతే, చెప్పే ఓపిక నాకున్నది. ఆ భగవంతుడు నన్ను అందుకే నియమించిండు, నాకు ఈ జాబ్ ఇచ్చిండు, నాకు ఈ పని ఇచ్చిండు. ఏం పని ఇచ్చిండు? ఊరూరవో నా మహిమలు చెప్పు, బస్. నా కోసం సపోర్ట్ కొట్టుగా ప్లీజ్. ఊరూరవో నా మహిమలు చెప్పమన్నాడు. లేకపోతే ఎందుకు వచ్చినావు? మా ఊరు నుంచి మీ ఊరికి ఎందుకు వచ్చినావు? కానీ ఈ సీతారామపల్లె వాసులకి తప్పకుండా లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. నాకు ఇక్కడ ఘన స్వాగతం దొరికింది, అద్భుతమైనటువంటి స్వాగతం. మీకు చాలా ఆసక్తి ఉంది. నేను అన్నిటికంటే మించి ఇవాళ 18దో 19దో మరి, ఇవాళ 19వది. అన్ని చోట్ల వాళ్ళకు తోచిన సౌకర్యాలు చేసిరు. ఎవరైనా యూట్యూబ్లో వింటున్న వాళ్ళైతే నారాజు కాదు, అన్ని చోట్ల మాకు సౌకర్యాలు చేసిరు. కానీ కళ్యాణ మంటపంను మీ ఊర్లోనే వేసిరు. కళ్యాణ మంటపం వేయించుకో. స్వామివారు చాలా మహిమ గలవారండి. ఆయన సాక్షాత్తు ప్రేరేపిస్తే మేము బయలుదేరినాం. ఇక్కడ మంత్రం చెప్పేటప్పుడు మీకు అర్థమైందో లేదో, లక్ష్మీనారాయణ ప్రేరణయ లక్ష్మీనారాయణ స్వామి దేవత ముద్దిశ్య లక్ష్మీనారాయణ స్వామి దేవత పూజమహం కరిష్యే అని అక్కడ మంత్రం చెప్తారు. దాని ఉద్దేశం ఏంటంటే, స్వామి నువ్వు చేయించుకోవాలని సంకల్పించుకున్నావు కాబట్టి మాకీ బుద్ధినిచ్చి ఈ కార్యాన్ని మేము చేయగలిగే సౌకర్యాన్ని కలిగించినాం, ఈ కార్యాన్ని చూడగలిగే అదృష్టాన్ని మాకు కలిగించినవు అని స్వామివారిని ప్రార్థన చేయటం. పూజ మనం చెయ్యం, ఆయన అనుగ్రహిస్తే మనం ఆయన్ని పూజించగలుగుతాం. మా లక్ష్మీ నరసింహస్వామి 450 సంవత్సరాల నాటి లక్ష్మీ నరసింహస్వామి మాకు బుద్ధి పుట్టించిండు. ఏమని బుద్ధి పుట్టించిండు అంటే, ఈ లక్ష్మీనారాయణులని గ్రామ గ్రామాన తీసుకెళ్లి కళ్యాణాలు జరిపించి అందరి ఇళ్లలో అందరికీ సౌభాగ్యం కలిగేటట్టుగా చేసిరా అని మాకు చెప్పిండు.
ఇది నిజం, ఇదేం క్రియేషన్ చేసిన ప్రోగ్రాం కాదు. అందుకనే నేను ఇట్లా ఎందుకంటున్నాను, నిన్న నిజామాబాద్లో జరిగింది ఒక ఏరియాలో, నాకు ఆ ఏరియా పేరు తెలియదు.
ఏకశిలా నగర్.
ఆ?
ఏకశిలా నగర్.
ఏకశిలా నగర్ ఏదో పేరు పెట్టుకున్నారు. అయితే మొన్నటిదాకా 17 ప్రోగ్రాంలన్నీ కూడా ఎట్లా జరిగినాయి, దేవాలయాల్లో మంటపాల్లో ఇట్లా జరిగినాయి. జరిగితే నాకు మొన్న ఒక రోజు అనిపించింది, అరే స్వామివారికి ఆరు బయట ఎందుకు జరగొద్దు, ఒకరోజు ఆరు బయట జరిగితే బాగుంటుందేమో ఈ స్వామికి అని నేను అనుకున్నా. అదేం విచిత్రమో, నిన్న నిజామాబాద్ ఆరు బయట జరిగింది. మొన్న నాకు అనిపించింది, అలంకారాలు చేస్తున్నారు కానీ ఇట్లా ఇదేం కళ్యాణ పందిరి కదా, ఇట్లా కళ్యాణ పందిరి వేయలేదు, ఎక్కడన్నా కళ్యాణ పందిరి ఉంటే బాగుంటుండే అనిపించింది. ఇవాళ మీ ద్వారా నాకు ఆ కోరిక నెరవేరింది. ఎందుకంటే భగవంతుడు తానే స్వయంగా మనందరి బుద్ధిని ప్రేరేపించి, ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఆయన స్వయంగా మనందరి, ఇది కార్యక్రమం చేసేది టైం కాదు కదా, ఇదేం రామ కళ్యాణం టైం కాదు, ఇదేమన్నా వేరే ఇట్లా సమాజంలో చెప్పబడి ఉన్న కళ్యాణాల సమయం కాదు, ఇది ఒక యాదృచ్ఛిక సంఘటనగా చేస్తున్నాం ఈ కళ్యాణాన్ని. ఆయననే ప్రేరణనిచ్చి ఆయననే స్వయంగా మనందరి దగ్గరికి వచ్చి మన చేత ఈ కళ్యాణం చేయించుకున్న లక్ష్మీనారాయణులు మనకు వరం ఇవ్వకుండానే వెళ్తాడంటారా? ఖచ్చితంగా మనందరికీ ఇక్కడున్న చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలుకుంటే ముసలి వాళ్ళ దగ్గర దాకా అందరికీ కూడా అనుగ్రహం చేయడానికే ఆయన వచ్చిండు. ఇది యథార్థంగా మీరు నమ్మొచ్చు, ఏం సందేహం లేదు. సరే, అయితే మనం భక్తి అనే అంశంలో ఉన్నాం కాబట్టి ఇంతకీ భక్తి ఏంటి? అప్పుడు నారాయణుడు అన్నాడంట, నిన్ను అనుగ్రహం చేయడానికి వచ్చినాం, నీకేమన్నా ఇయ్యడానికి వచ్చినాం అంటే భక్తుడు ఆయన అడిగిండట, పాపం మరి మూడు మూడు నెలలు పూజ చేసి స్వామి మీ ఇద్దరికి, మరి ఆ రోజు మీరు ఎందుకు రాలేదు అని అంటే ఆయన అన్నాడంట, చూడు నాయనా, నువ్వు పూజ అంత బాగానే చేసినావు, అంతా మాకేమేం పెట్టానో అన్ని కూడా సక్రమంగానే పెట్టినావు, కానీ మేమెందులో ఉన్నామని నువ్వు గుర్తించలేదు. ఎప్పుడైతే మాకు సువాసన మా వైపుకు వస్తుంటే అమ్మాయిలకు వాసన ఎందుకు పోవాలి అని నీకు అనిపించింది అంటేనే మేము అందున్నామని నువ్వు గుర్తించినావు. నువ్వు ఎప్పుడు గుర్తించినావు మేము అప్పుడు వచ్చేసాం. ఎంత అద్భుతం కదా. కథ చిన్నదే, కానీ ఈ కథ సారం అర్థమైతే మన జీవితమే మారిపోతుంది. ఈ కథ సారం అర్థమైతే జీవితమే మారిపోతుంది. ఆయన ఉన్నాడని గుర్తిస్తే చాలు, ఆయన మన వెంట ఉంటాడు. అందుకనే పరమాత్మ చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం, నీకు ఏం వస్తుంది అది తీసుకురా. పరమాత్మ ఇట్లా చెప్పలే, నాకు బంగారు కిరీటం చేపి, నాకు భుజ కీర్తులు చేపి, వెండి ఆభరణాలు చేపి, చెప్పలే. మనం మన దగ్గరున్న సౌకర్యంతో మనం ఏదో మన సంతోషం కోసం మనం చేయిస్తాం. ఆయనకి ఇవ్వగలమా? లేదు. పల్లకి సేవ చేస్తాం కదండి. పల్లకి సేవ చేస్తున్నప్పుడు ఇద్దరిని, అమ్మవారిని స్వామివారిని కూర్చోబెట్టుకొని పల్లకి మోస్తాం కదా. ముగ్గురు నలుగురు ఆరుగురు పల్లకి మోస్తారు కదా. నిజంగా అందులో దేవుడే వచ్చి కూర్చున్నాడు అనుకోని మనం మోస్తామా? ఇంపాసిబుల్. ఆయన ఉన్నారన్న భావంతో మనం మోస్తాం, కానీ అందులో ఆయన వచ్చే ప్లీజ్ ఇది అర్థం చేసుకోవాలి అందరూ కూడా. మళ్ళా నేను దాన్ని వ్యంగ్యం చేసినాను అనుకోవద్దు. అందులో ఆయన వచ్చి కూర్చొని ఉండి మనం మోయగలిగే సౌకర్యాన్ని, ఆ సౌభాగ్యాన్ని మనకు కలిగించడానికి ఆయన తేలికైపోతాడట. అది మాధుర్యం. అది అందులో ఉన్న ఆయన రాలేదనడానికి, రాలేదంటే మళ్ళీ ఆ పని వ్యర్థం పని అవుతుంది. ఆయన వచ్చాడు కానీ నా సౌకర్యం కోసం. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే భగవంతుడు భక్తికి పరాధీనుడు, భక్తుల పరాధీనుడు. మనం భక్తి చేశామా? భక్తి అంటే ఏంటి? ఆయన ఉన్నాడన్న ఒక గొప్ప విశ్వాసం, ఆయన ఉన్నాడన్న ఒక గొప్ప నమ్మకం. ఈ నమ్మకాన్ని బలపరుచుకోవడానికే ఇలాంటి కార్యక్రమాలన్నీ జరగాలి, జరగాలి కదా. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మా ఆశ, ఆశయం. సరే, ఇదంతా స్వామివారి ప్రేరణతో జరుగుతున్నది. ఇందులో మాకు కూడా, మేము మనుషులమే, మాకు కూడా కొద్దిగా మనసు ఉంటాయి కదా. ఎందుకు వేస్తున్నామో మాది మాకైతే కొద్దిగా అర్థం కావాలి కదా. ఒకటే ఒక కారణం ఉన్నది. మీరంతా భగవంతుడి గురించి తెలిసిన వాళ్ళే, మీకు అందరికీ భక్తి ఉంది, మీరందరూ రకరకాల కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు కాబట్టి ఈ కార్యక్రమానికి కూడా వచ్చారు. కానీ నాకు ఒక ఆశ ఉంది, ఎక్కడనో ఒక యువకుడు దేవుడే లేడని అనకపోతాడా? అలాంటి ఒక పిల్లవాడు ఎక్కడనో ఉండకపోతాడా? ఆ పిల్లవాడి కార్యక్రమాన్ని చూడకపోతాడా? గోవిందనామాలు చెప్తూ ఉంటే ఆయన తనువు పులకరించకపోతుందా? కోయితో హై దునియామే అని అనుకోకపోతాడా? రేపొద్దున జై శ్రీరామ్ అనకపోతాడా అన్న చిన్న ఆశ. కానీ పెద్ద మార్పు, కుటుంబం కుటుంబమే మారిపోతుంది. ఆయన ఇంట్లో అల్లరి చేస్తుండో, గొడవ చేస్తుండో, అన్ని మారిపోతాయి. జై శ్రీరామ్ చెప్తే చాలు, అన్ని మారిపోతాయి. మారుతాయా మారా? అంతా మారిపోతుంది, రామమయమైపోతుంది. రెండవది, ఈ కార్యక్రమం ద్వారా ఆ నారాయణుడు చెప్తేనే మేము చేస్తున్నామండి. ఆ కార్యక్రమం ద్వారా ఈ హిందూ ధర్మాన్ని కాపాడడానికి, మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి మనందరం కూడా సేవ చేసుకునే ఒక అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ఈ రోజు నేను మీ ముందరికి తీసుకొచ్చిన, మీరందరూ సేవ చేయగలిగినటువంటి ఒక అవకాశం. చేద్దామా? ప్రతి ఒక్కళ్ళం సేవ చేయొచ్చు. సేవ అనగానే ఎక్కడికో పరిగెత్తక్కర్లేదు, సేవ అనగానే ఇంకోటి ఏదో చేయక్కర్లేదు. ఈ రోజు నుంచి ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచి ఇప్పటి నుంచే ఒక చిన్న కార్యాన్ని ప్రారంభిస్తాం. ఫోను రాగానే హలో అనే బదులుగా జై శ్రీరామ్ అనే నినాదాన్ని చెప్పడం ప్రారంభిస్తాం.
చేయొచ్చా? చేయొచ్చా? ఈ గ్రామంలో ప్రారంభించబడినటువంటి ఈ జై శ్రీరామ్ నినాదం రేపు భారతదేశ వ్యాప్తమై ఒక నిమిషానికి మోగుతున్నటువంటి కోటాను కోట్ల ఫోన్లలో కోటాను కోట్ల మంది జై శ్రీరామ్ అంటా ఉంటే ఈ ప్రకృతి మాత అంతా కూడా పులకరించేసి మనందరినీ అనుగ్రహించి భారతదేశాన్ని ఇంకా సుభిక్షం చేస్తుందని నేను అనుకుంటున్నాను. ఊహ చేసి చూడండి, నిమిషానికి ఎన్నో ఫోన్లు మోగుతుంటాయి కదా, మొత్తం దేశవ్యాప్తంగా ఎన్నో ఫోన్లు మోగుతుంటాయి కదా. ఇది ఇట్లానే ప్రచారం అయిపోయి మీకు ఎక్కడైనా సందేహం ఉందా, ఈ గ్రామంలో ప్రారంభించబడిన ఈ కార్యం భారతదేశ వ్యాప్తం అవుతుందా, ఇది పెద్ద ఆశనేమో పెద్ద కోరికనేమో అని ఎవరికైనా డౌట్ ఉందా అండి? ఉన్నదా? చెప్తా ఉంటే దానికి జవాబు ఉంది నా దగ్గర. మొన్న ఆ మధ్యన విన్నా నేను, ఊర్లో ఉన్న కొబ్బరికాయలన్నీ ఖాళీ అయిపోతున్నాయి, దుకాణాలలో కొబ్బరికాయలన్నీ ఖాళీ అయిపోతున్నాయి. నేను అడిగిన ఏం సంగతి, ఏమైతుంది ఈ సంగతి ఏంది, అందరు కొబ్బరికాయలు పట్టుకొని ఉరుకుతున్నారు, ఏం సంగతి అంటే ఎక్కడో వార్త విన్నారట, ఒక కొడుకున్నోళ్ళు కడప కాడ ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఎవడు ఎక్కడ తాకుండా కూర్చొని ఏం మాట్లాడిండో అది ఎట్లా వైరల్, అది వైరల్ అవ్వచ్చా? ఈ జై శ్రీరామ్ నినాదం వైరల్ అవ్వద్దా అండి? వస్తున్నాయా లేదా వార్తలు? ఇట్లాంటివి వస్తున్నాయి కదా, వస్తున్నాయా లేదా ఇట్లాంటి వార్తలు? చెత్త వార్తలు, పనికిరాని వార్తలు. ఒక కొడుకున్నోళ్ళు కడప కాడ కొబ్బరికాయ కొట్టలే, భయం ఏమన్నా అవుతుందేమో, ఎందుకు వచ్చిన గొడవ, ఏమన్నా అవుతుందేమో అని భయం. నేనంటున్నా భయంతో ఆ కొబ్బరికాయ కొట్టిరు కదా, నేను దాన్ని వ్యతిరేకిస్తలేను. కొడితే కొట్టిండొచ్చు, కొట్టుకొని ఎవరి ఇష్టం వాళ్ళది. నేను మధ్యలో వచ్చి నేనెందుకు వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీయడం? భయంతో కొబ్బరికాయ కొట్టినాం, ఈ జన్మ తరించిపోవాలని జై శ్రీరామ్ చెప్తాం. బస్, అది భయంతో కొట్టిండొచ్చు, మనం భయంతో లేం. ఎందుకంటే భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి మహామేధావి. ఇవాళ అరబ్ కంట్రీలన్నీ నాగరికత నేర్చుకున్నాయి, జీవనాన్ని జీవించడం నేర్చుకున్నాయి భారతీయుడితో నేర్చుకున్నాయి. ప్లీజ్, నేను విన్నా, నేనేం కళ్ళతో చూడలే, నాకేం తెలియదు, విన్నా వాళ్ళ జీవన స్థితి ఎట్లా ఉండే అంటే ఆ సముద్రంలో చేపలు పట్టుకొని ఆ ఇసుకలో పెట్టి, ఇక్కడ ఎవరైనా ఫారిన్ల గురించి బాగా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పచ్చు, తప్పేం లేదు. ఆ ఉసుకలో పెట్టి ఆ ఇసుకకు వేడైన చేపలు తిని బతికిన వాళ్ళట. నిజమా? అలాగా బతికిన వాళ్ళట. అట్లాంటి వాళ్లకు రోడ్లు, భవనాలు ఇవన్నీ నిర్మించి ఇచ్చి, అరే నాయన గడ్డి తినుడు కాదురా బాబు, అన్నం కూడా తినొచ్చు, మా దేశంలో పచ్చళ్ళు చేసుకుంటాం, రకరకాల పచ్చళ్ళు అద్భుతంగా ఉంటాయి, గోంగూర పచ్చడి అద్భుతంగా ఉంటది, మామిడికాయ తొక్కు అద్భుతంగా ఉంటది, మేము తొక్కుతో తినేసి కూడా ఒక పూటను గడిపేస్తాం, అలాంటి భోజనాన్ని నువ్వు చేయొచ్చు అని అమెరికా వాడికి నేర్పించింది భారతీయుడు. ప్లీజ్, అంత గొప్పది మన భారతదేశం, అంత వైభవోపేతమైనటువంటిది మన భారతదేశం, అంత గొప్పది మన హిందూ ధర్మము. అందుకనే హిందువులకు పండగలు ఎక్కువ, హిందువులకు పండగలు ఎక్కువ. ఎందుకు తెలుసా అండి ఇన్ని పండగలు ఎందుకు? ఎప్పుడైనా ఆలోచించిరా? నెల తిరగదు ఇంకో పండుగ వస్తుంది, నెల తిరగదు ఇంకో పండుగ వస్తుంది. ఇంకా నడవల శుక్రవారం దేవి వేరేనే. నేను ఓ దగ్గర చూసిన 25 సంవత్సరాల క్రితం నేను కూడా పౌరోహిత్యం చేస్తుంటే, పౌరోహిత్యం అంటే సత్యనారాయణ పూజలు, పెళ్లిళ్ళు చేయించడం. ఓ రోజు సత్యనారాయణ వ్రతానికి నాగంపేటకి వెళ్ళిన, నాగంపేటలో సత్యనారాయణ వ్రతం చేయించిన. ఎట్లున్నదంటే పరిస్థితి, ఉన్నారు ఒక 10-12 మంది. ఆ సత్యనారాయణ వ్రతం చేయిస్తున్నా అక్కడ చక్కెర లేదు. ముందర దేవుడికి చక్కెర నైవేద్యం పెట్టాలి, కొబ్బరి కుడుకలో చక్కెర వేయాలనే సమయం వచ్చేటప్పుడు చక్కెర లేదు. లేకనే ఆ పీట మీద కూర్చున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పాపం బాగా నీరసంగా ఉన్నారు. 1:30 2 అవుతున్నది, నీరసంగా ఉన్నారు. వెనకకున్న లింగక్క దిక్కు మరి లింగక్క ఒక చక్కెర డబ్బా అనగానే లింగక్క కూడా నువ్వు అన్ని నాకే చెప్తావే, నాకు మోకాలు లేవరావు కూకున్నారావు నాకే చెప్తావు అనుకుంటా లేచిపోయి డబ్బా ఎక్కడ ఉన్నదో అడిగి కనుక్కొని డబ్బా తీసుకొచ్చి చక్కెర ముందర పెట్టింది. ఆ చక్కెర నైవేద్యం పెట్టడం అయిపోయింది. నా దురదృష్టవశాత్తు పొద్దుగల పొద్దుగల దక్షిణకు రమ్మన్నారు. తెల్లారని ఇట్లా శుక్రవారం పొద్దున వాళ్ళు మర్చిపోయారు, నేను మర్చిపోయినా. పోయినా. పోయే వరకల్లా లింగక్క ఎంత హుషారున్నదంటే పచ్చడి దంచు నాకు చెప్పరా అని మాట్లాడుతున్నారు. నిన్నున్న నీరసం ఇవాళ శుక్రవారం పూజలో లేదు. జై శ్రీరామ్. ఉంటది కదండి, మీ అందరు తెలుసు కదా ఆ వాతావరణం ఎట్లుంటది. ఇంకా నాకే తెలియదు, నేను ప్రత్యక్షంగా చూసినోడిని కాను, చెప్తే విన్నోడిని. శుక్రవారం దేవి పూజ జరుగుతున్నప్పుడు ఆ ఇంట్లో వాళ్లకు ఎంత రకమైనటువంటి ఎనర్జీ, రైట్, ఒక ఎనర్జీ వస్తుంది. కారణం తెలుసా అండి? కారణం తెలుసా? అమ్మవారు సాక్షాత్తుగా ఆ ఇంట్లో ఆసీనురాలై ఉంటది కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళ రోగాలన్నీ నయం చేసి వాళ్ళకు అద్భుతమైనటువంటి శక్తినిచ్చింది. అది మన ధర్మం. అలా ఇవ్వబడిన శక్తి ఒక సంవత్సర కాలం పాటు నిలిచిపోతుంది. అలా ఇవ్వబడిన శక్తి సంవత్సర కాలం నిలుస్తుంది. సంవత్సర కాలం ఎన్ని రోగాలు వచ్చినాయో తెలుస్తుంది. కానీ మన అదృష్టవశాత్తు దేవుని దయ వలన ఎన్ని రోగాలు రాలేదో, ఎన్ని కష్టాలు మనం అనుభవించాల్సినవి రాలేదో ఎట్లా తెలుసండి? తెలియదు కదా. కాబట్టి